నానా ఆశ్రిత్, ఆశ్రిత్,
బొమ్మయ్య.
ఏ వెళ్ళి అన్నయ్యని పిలవ్వే.
ఏంటమ్మా?
నీకోసం ఏం తెచ్చానో చూడు.
హాయ్ బొమ్మలు. Thanks అమ్మా. అమ్మ నాకు ఏ బొమ్మయ్యో?
నీ మొహానికి ఎందుకే బొమ్మలు?
అన్నయ్య కొనిచ్చా.
అయినా ఆడపిల్లలు గుమ్మం అంతా ఇంత చెత్త చెత్తగా ఉంటే కనీసం తుడుద్దాం అనుకున్నావా?
సారీ అమ్మా.
ముందు వెళ్ళి అంతా క్లీన్ చేయి. నన్ను క్షమించమ్మా, నేను పోషించడానికి నా దగ్గర డబ్బులు లేవు. పాపని ఇక్కడే కూర్చోబెట్టేద్దాం, ఎవరైనా తీసుకెళ్ళి పెంచుకుంటారు. ఇక్కడే కూర్చోమ్మా, నేను ఇప్పుడే వెళ్ళొస్తాను.
సరే అమ్మా. One hour later.
అయ్యో, పాప ఏడుస్తోందే. వాళ్ళ వాళ్ళు వదిలేస్తుంటారు. పాపని నేను తీసుకెళ్ళి పెంచుకుంటాను.
ఎవరండి మీరు?
ఈ ఇంట్లో కొత్తగా వచ్చామండి.
తనెవరు, మీ పాప?
అవునండి. ఏంటి, ఒకే ఆడపిల్ల ఉన్న వాళ్ళకి పది లక్షలు విలువ చేసే ల్యాండ్ ఇస్తున్నారా? నేను ఇప్పుడే పాపను తీసుకొస్తాను. పాప దొరకడం నా అదృష్టం.
పది లక్షల? అసలు ఆ పాప ఎవరు?
పాప దొరకడం నా అదృష్టం.
అసలు ఆ పాప ఎవరు? ఇది చూద్దాం. ఎవరైనా తీసుకెళ్లి పెంచుకుంటారు. నా పాప, నా పాప వల్ల దానికి అదృష్టం ఏంటి? నా పాపను నేను తీసేసుకుంటాను. అమ్మయ్యా, పాపను తీసుకొచ్చేసాను. ఆ పది లక్షలు నాకే రావాలి.
ఎవరే నువ్వు? నా పాపను తీసుకెళ్తున్నావు?
ఆ పాప నాది, నీకు రోడ్డు మీద దొరికినట్టుంది. నా పాప నాకు ఇవ్వు.
నేను రాను అమ్మా.
పది లక్షల కోసం కక్కుర్తిపడి పాపను దొంగిలించావు, అది ఫేక్ న్యూస్.
నాకే డబ్బులు వద్దు, నా తప్పు నాకు తెలిసింది. నా పాపను నాకు ఇచ్చేయండి, మీకు దండం పెడతాను.
ఇప్పటి నుంచైనా పాపను బుద్ధిగా పెంచుకో, నీకు కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను. వెళ్ళమ్మా.
అమ్మా అమ్మా.
ఏం నాన్న?
ఈ బొమ్మ అమ్మా.
ఇదా, రేపు పొద్దున్నే వెళ్ళి తెచ్చుకుందాం నాన్న.
Thank you అమ్మా.
నా బంగారు తండ్రి.
అమ్మా అమ్మా.
హా, ఏంటే?
అమ్మా, నాకు బొమ్మయ్య.
ఆడపిల్లవి ఎలా డబ్బులు ఖర్చు పెట్టించాలని చూస్తావేంటి? అయినా నీకు ఇంట్లో పనిచేయడానికి టైం ఉండదు, కానీ బొమ్మలతో ఆడుకోవడానికి టైం ఉంటుందా?
అమ్మా, నీకు నేను ఇస్తున్నారా?
పో లోపలికి.
ఏంటి పిల్ల మీద అలా అరుస్తున్నావేంటి? పిల్ల చూడు ఎలా ఏడుస్తుందో.
లేకపోతే ఏంటమ్మా, అది ఆడపిల్ల, రేపు పొద్దున్న దానికి పెళ్లి చేయాలా? మగపిల్లడితో సమానంగా కోరికలు కోరుతోంది. ఏడవకు నాన్న, నీకు కావాల్సినవన్నీ కొనిపెడతానే.
సరే అమ్మా.
ఎవరో వస్తున్నట్టున్నారే. ఏమండి ఏమండి?
హా, ఏంటండి?
అది కాదండి, నా పర్స్ పోయింది. పాప నేను అర్జెంటుగా ఊరు వెళ్ళాలి, కొంచెం అమౌంట్ ఉంటే ఇస్తారా?
అయ్యో అలాగా, ఉండండి ఇప్పుడే ఇస్తాను.
అమ్మయ్యా, ఇక్కడ అయిపోయింది కదా, ఇప్పుడు అటే పెళ్ళి అడుగుదాం.
ఆ, బయలుదేరాను, దారిలో ఉన్నాను.
అమ్మా అమ్మా, పర్స్ పోయింది, పాపతో ఉన్నాను, కొంచెం అమౌంట్ ఉంటే ఇవ్వండి అమ్మా.
అదేంటమ్మా, ఇప్పుడే కదా అక్కడ ఇచ్చాను.
చాలా మందిని అడగడం వల్ల ఈవిడిచ్చిందని మర్చిపోయి ఉంటాను. అది కాదమ్మా, ఇందాక మీరు ఇచ్చిన అమౌంట్ ఎవడో దొంగ వెధవ కొట్టేశాడమ్మా.
ఓకే, మళ్ళీ ఇస్తాను.
Thanks అమ్మా.
మా పాప ఏంటి ఇక్కడుంది? కాసేపు ఆడిస్తానని తీసుకెళ్ళి ఇక్కడ తీసుకొచ్చేయండి పాపని. నాటకాలు ఆడుతున్నావా?
అది కాదండి, పాప ఏడిస్తేను.
అమ్మా అమ్మా.
ఏంటి
ఆకలేస్తోందమ్మా.
ఇంటి ఆడపిల్లవి, అక్కడ ఇంకా వంటే అవ్వలేదు, నాన్న అన్నయ్య వచ్చే టైం అయింది, వెళ్ళి కూరలు కట్ చేయి. ఏమే కట్ చేయడం అయిందా లేదా ఇంకా?
అమ్మా నాకు రావటమేనమ్మా.
మరే వచ్చే అందరికన్నా ముందు ఆకలిస్తుందని చెప్పడం వచ్చా? కట్ చేయి.
అందుకే చిన్నపిల్లని ఏడిపిస్తున్నావు. రామ్మ, నీకు పెడతాను శ్రేయాంశి. అవును తిట్టిందో నువ్వు తిను, నా తల్లి తిను.
నాన్న ఆశ్రిత్, టీవీ ఆఫ్ చేసి కాసేపు చదువుకో.
నాకు ఇంట్రెస్ట్ లేదమ్మా.
ఏ శ్రేయాంశి, మీ అన్నయ్యకే ఫీజులు కట్టలేకపోతున్నావు, నువ్వు చదివేసుకుంటున్నావా?
అమ్మా నీ పిచ్చమ్మమ్మా.
చదువుకోవడం ఆపి వెళ్ళి ఇంట్లో పని ఏమైనా ఉంటే చూడు.
మా తడుకోపోతే రాదమ్మా.
చాలా ఆపే, రేపు పొద్దున్న నీ పెళ్ళికి బోల్డు డబ్బులు కావాలి.
పండగ పూట ఆడపిల్లని అలా ఏడిపిస్తున్నావు.
చూడమ్మా, వీడికి ఫీజు కట్టడానికే డబ్బులు లేవు, ఇప్పుడు అది కూడా చదువుకుంటుందంట.
దాని ఫీజుకి డబ్బులు నేను ఇస్తాను లేవే.
నువ్వెక్కడి నుంచి తెస్తావమ్మా డబ్బులు? అబ్బబ్బా, ఇంట్లో ఆడపిల్ల అలా ఏడిస్తే దరిద్రమే తల్లి, నువ్వు నోర్మై.
అదేంటే ఆడపిల్ల అయితే మాత్రం దానికి ఏం తెలుసు, అది చిన్నపిల్ల.
చూడమ్మా, చిన్నపిల్ల అన్నావు కదా, కొంచెం ఆ గత్తి తుడిచిపెట్టవంటే ఎలా పడుకున్నారు చూడు మహారాణి గారు. రేపు పెళ్లి చేశాక అందరూ నన్ను చీ అంటారు.
ఒసే నువ్వే అంటున్నావు కదే పెళ్ళయ్యాక బాధలు తప్పవు అని. ఇప్పుడు చిన్నపిల్లప్పుడైనా బాగా చూసుకో పిల్లని.
అమ్మా అన్నమ్మా.
అదేంటమ్మా అంత మాట అన్నావు?
అవునే, నాకు మీరిద్దరూ ఆడపిల్లలు, ఎప్పుడైనా మిమ్మల్ని అలా అనుకున్నాను నేను?
సరే అమ్మా, ఈ రోజు నుంచి దీన్ని ఏమీ అన్న అసలు నేను.
మేము వచ్చేసామమ్మా.
హాయ్, మీరు వచ్చేసారా? ఆశ్రిత్ నాన్న, ఎగ్జామ్ ఎలా రాసావు?
ఈరోజు సరిగ్గా రాయలేదమ్మా.
అయ్యో,
అమ్మా నేను చూపడేసానమ్మా.
నువ్వెలా రాస్తే ఏంటే, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయేదానివి. సరే ముందు ఫ్రెష్ అవుతురు కానీ పదండి.
కాసేపు ఫోన్ చూద్దాం. ఎగ్జామ్ బాగా రాయను నేను. One hour later.
నానా ఆశ్రిత్, ఒక గంట నుండి ఆ ఫోన్ చూస్తున్నావురా. ఈ రోజు ఎగ్జామ్ బాగా రాయలేదన్నావు, రేపటికైనా చదువుకోవచ్చు కదా నానా.
కాసేపు ఆగమ్మా.
సర్లే. ఏ శ్రీయాంశి, నువ్వేంటే బుక్స్ తీసావు? ఇంట్లో పనంతా అయిపోయిందా?
అమ్మ ఎగ్జామ్ ఉందమ్మా, మంచిగా నేను చదువుకుంటా.
ఇప్పుడు నువ్వు ఎగ్జామ్స్ బాగా రాసి ఎవరిని ఉద్ధరించాలే? రేపు పొద్దున్న పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు.
అమ్మ నేను చదువుకొని పెద్దయ్యాక మంచి జాబ్ చేస్తానమ్మా.
సరేనే, చదువుకో.